ఓ రైతు దుక్కి దున్నడానికి ఒక దున్నపోతును మొట్టమొదటిసారిగా పొలం దగ్గరికి తోలుకుపోయిండంట. ఆ దున్నపోతు ఏం చేసింది, అంతా చూస్తారు కంటి చూపు మీరు మొత్తం చూస్తే భూమి విశాలంగా పెద్దగా కనబడుతుంది కదా, దానికి కళ్ళు తిరిగినాయంట. ఇంత పొలాన్ని నేను దున్నగలనా అని గుండె పగిలి చచ్చిందట. అలా ఉంది నేటి పరిస్థితి. ఎవరిలో? యువతలో, అందరిలో. విద్యాపరంగా ప్రతిభ చూపట్లేదు, ప్రతిభ చూపరు, కానీ ఆందోళన చెందుతారు. బ్యాక్ లాగులు ఉన్నాయి, ఎలా పూరించాలి, పరీక్షలు ఎలా రాయాలి అనే భయం అనేది వాళ్ళని వెంటాడుతుంది. కానీ వాళ్ళు చేసే పని మాత్రం చదవడంలో మాత్రం ప్రతిభ చూపడం లేదు. ఇంకా నెక్స్ట్ భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు వస్తాయో లేదోనని భయంగా ముందుగానే భయపడతారు. అది ఎంతవరకు సబబు చెప్పండి? లక్ష్యాన్ని చేరుకోవడంలో సందిగ్ధత. వాళ్ళు ముందు లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి, ఆ లక్ష్యానికి అనుగుణంగా అడుగులు పడాలి, గమనం ఉండాలి. ఆ గమనాన్ని వాళ్ళు నిర్ణయించుకోరు. ఓ లక్ష్యం ఉంది, చదువుకోవాలి, బాగా గొప్పగా ఎదగాలి అని ఉంటుంది ప్రతి ఒక్కరికి ఆ లక్ష్యం. కానీ దానికి అనుగుణంగా నీ అడుగులు ఎంతవరకు పడుతున్నాయి అది పరిశీలన చేసుకోవాలి. ఇక ఆర్థిక పరంగా అభద్రతా భావం. పేరెంట్స్ ఒకవేళ పేదవాళ్ళు ఉండి ఆర్థికంగా పెట్టలేని వాళ్ళు భయపడుతుంటారు, వాళ్ళకు ఒక అభద్రతా భావం ఉంటుంది, నేను కూడా నా పరిస్థితి కూడా ఇలాగే ఉంటుందా అని. బాగా ఉన్న వాళ్ళు కూడా మంచి మంచి హోదాల్లో ఉన్న వాళ్ళ పిల్లలు కూడా దొంగతనాలకి, ఇంజనీర్స్ పిల్లలు అయితే దొంగతనాలకి పాల్పడతారు. ఎందుకు? వాళ్ళు డ్రగ్స్కి అలవాటై పైసల కోసం దొంగతనాలు చేస్తుంటారు. ఇటువంటి సమస్యలు విద్యార్థులు ఇలాగే కొనసాగితే చిన్న వయసులోనే అనారోగ్య సమస్యలు వాళ్ళను చుట్టుముట్టడమే కాదు, సమాజం పైన కూడా చెడు ప్రభావం ఉంటుంది. మనము తప్పకుండా దాన్ని ఊహించుకోవచ్చు. ఎంత క్రైమ్ రేటు పెరుగుతుందో కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ డ్రగ్స్ విషయంలో మాత్రం అసలు చాలా పాఠశాలల కానించి కాలేజీలు, యూనివర్సిటీల వరకు ఎక్కడ పడితే అక్కడ డ్రగ్స్ దొరుకుతున్నాయి, మత్తు పానీయాలు దొరుకుతున్నాయి. ఇక యువత చెడిపోక ఏమవుతుంది చెప్పండి? మరి ఎలా దీన్ని ఎలా అధిగమించవచ్చు? ముందుగా గమ్యం కలిగి ఉండాలి, అంటే లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. తదనుగుణంగా గమనం సక్రమంగా ఉండాలి. మీలో పట్టుదల, ఓర్పు, గురి తప్పనిదై ఉండాలి. సమయాన్ని బట్టి సంయమనంలో అడుగులు వేయాలి. ఫ్రెండ్స్, పార్టీలు అంటూ ఎక్కువ సమయాన్ని కేటాయించకూడదు. ఏ మనిషికైనా మంచి మిత్రుడు తన ఆత్మే. అది మాట వినాలంటే తన బలాలు బలహీనతలు తెలుసుకోగలగాలి.
ఏ వ్యక్తి పరిపూర్ణుడు కాడు. అందరూ అన్నింటినీ సాధించలేరు. అందరికీ శారీరక మానసిక శక్తులు సమానం కావు. ఎవరి ప్రయాణం వారిదే, ఎవరి ప్రాధాన్యాలు వారివే. బలహీనతలను బలంగా మార్చుకున్నప్పుడే గమ్యం చేరడం సులువు అవుతుంది. ఆ సులువైన మార్గం ఎలా? ముందుగా లక్ష్యాన్ని ఎదురుగా రాసి పెట్టుకోండి, కంటికి కనపడే విధంగా. రోజు దాన్ని చూస్తూ లక్ష్యాన్ని చేరుకుంటున్నట్టు కలకను. వారాలు, నెలలు, సంవత్సరాలుగా చిన్న చిన్న విభాగాలుగా విభజించుకొని దానికి అనుగుణంగా గమనం అంటే నీ నడవడిక ఉండాలి. అంటే ఆ రోజు చదవవలసిన దాన్ని పూర్తి చేసి కానీ నిద్రపోకు. అలా కొన్ని చిన్న భాగాలుగా విడగొట్టి చదువుతూ ఉండు. ఫలితం దానంతట అదే నిన్ను వరిస్తుంది. మానసిక సమస్యలు తలెత్తవా చెప్పండి? అలా ఉంటే కాలాన్ని వృధా చేస్తే మాత్రం మూల్యం చెల్లించక తప్పదు సుమా. అందుకని ప్రతి ఒక్కరు మీ లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని ముందు నిర్ణయించుకోండి. దానికి అనుగుణంగా అడుగులు వేయండి, ప్రయత్నం చేయండి. మీ ప్రయత్నంలో ఏమాత్రం సంకోచం ఉండకూడదు, వెనకడుగు వేయకండి. ఎంత కష్టం వచ్చినా, ఏ పరిస్థితి ఎలా ఉన్నా ఆ రోజు మీరు పూర్తి చేయవలసిన పనిని మీరు పూర్తి చేయండి. గమ్యాన్ని, లక్ష్యాన్ని చేరుకోండి. ఉంటాను మరి. మళ్ళీ మళ్ళీ మనం ఇలా కలుసుకుందాము.